హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సన్న కారపూస ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనిలో స్పెషల్ వచ్చేసి నేను శనగపిండి వాడానండి. మామూలుగా అయితే ఉత్త బియ్య పిండితోనే నేను కారపూస తయారు చేస్తాను. ఇవాళ నేను శనగపిండి వాడి కారపూస ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. సోడా ఉప్పు లాంటిది ఏమీ వాడలేదండి. జస్ట్ ఇట్లా అనంగానే తునిగిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఒక చిన్న టీ గ్లాస్ నిండా రెండు గ్లాసుల శనగపిండి తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నాను. వేయించిన బియ్యపిండి అట్లా కాదండి, మామూలు బియ్యపిండి అంటే బియ్యం కడిగి ఆడిచ్చిన బియ్యపిండి అనమాట. వాము వన్ టీ స్పూన్ తీసుకున్నాను. జస్ట్ లైట్గా క్రష్ చేసి ప్లేట్లో వేశాను. కారం ఒక టీ స్పూన్ దాకా తీసుకున్నానండి. మీకు ఇంకొంచెం కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. కారం మనకు తగ్గి మనకు నచ్చినంత మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది శనగపిండి రెండు టీ స్పూన్లు వేసాం, రెండు గ్లాసులు వేసాం కదండి, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సాల్ట్ తగినంత సాల్ట్ తీసుకున్నాను, అంతేనండి. ఉండలు లేకుండా శనగపిండిలో లైట్గా ఉండలు ఉంటాయండి. మీరు కావాలంటే జల్లి పెట్టుకోవచ్చు, నేను జల్లి పట్టట్లేదు. ఉండలు లేకుండా ఫస్ట్ పొడి పిండిని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను బీపిండిలో. బీపిండి వన్ గ్లాస్ తీసుకున్నందువల్ల శనగపిండి వల్ల కొంచెం మెత్తగా అనిపిస్తాయండి. ఈ బీపిండి ఒక్క గ్లాస్ తీసుకున్నందువల్ల కరకరలాడుతూ వస్తాయి బాగా. జస్ట్ అట్టనంగానే బాగా తునిగిపోయేటట్టుగా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మెయిన్ది మనకు పలహారాలు అంటే ఆయిల్ ఫుడ్ అంటేనే, అంటే మనం బాండట్లో ఎత్తి వేసేది అంటేనే భయపడతాం ఆయిల్ ఫుడ్ అనేసి. ఇది అస్సలు ఆయిల్ పీల్చదు, మీరు ఏమీ భయపడిన అవసరం లేదు. దానిలో బాగా కాలిన ఆయిల్ ఒక గరిటె పోసానండి, ఒకే ఒక గరిటె చాలండి. బాగా హీట్ అయి ఉండాలి, అంటే ఇట్లా నురుగు రావాలండి, బుస్సంట సౌండ్ కూడా వస్తుంది. ఫస్ట్ ఒక స్పూన్ తీసుకొని కలిపెట్టుకోండి, ఎందుకంటే అది వేడిగా ఉంటుంది కదా, మనం చేయబెట్టలేమన్నమాట. ఒక గెరిటె తీసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత చేయిబెట్టి మొత్తం కలపాలండి. ఆ పిండి ఆ నూనె అంతా కూడా మిక్స్ అవ్వాలి. ఆ విధంగా మొత్తం కలపాలన్నమాట. మొత్తం కలిపినందువల్ల మొత్తం ఆయిల్ అంతా కూడా మొత్తం బాగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి స్మూత్గా వస్తాయండి, బాగా కరకరలాడుతా బాగుంటాయన్నమాట. ఉండలు లేకుండా ఆ ఆయిల్ అనేది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నానండి నేను, కొంచెం వేడిగా ఉండేటట్టుగా, మరీ చల్లటి నీళ్ళు కాకుండా, ఎందుకంటే కొంచెం కరకరలాడుతా రావాలి కదండి. మా ఇంట్లో కూడా కొంచెం గట్టిగా ఉన్నా తినరండి కారపూస లాంటివి, కొంచెం బాగా అంటే నోట్లో వేసుకోగానే కరిగిపోవాలన్నమాట. కొంచెం బాగా స్మూత్గా ఉండాలి, అట్లా ఇష్టపడతారు.
ఇప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకునేసి అవి బాగా కలుపుకోవాలి పిండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోండి. ఉండకి బాగా వచ్చేటట్టుగా కలుపుకున్నందువల్ల పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం కలిపేటప్పుడే తెలిసిపోతుంది మనకు కారపూస ఎలా వస్తుంది అనేది మనకు కలిపేటప్పుడే తెలిసిపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ మనకు పిండి యాడ్ చేయాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా ఉండల్లాగా చేసుకున్నాను. ఇదిగోండి శనగపిండి రెండు గ్లాసులు కదండి, అందుకని కొంచెం పసుపు కలర్లో వచ్చిందనమాట. ఇంతేనండి. ఇదిగోండి చక్రాల గిత్త తీసుకున్నాను. దీనికి ఆయిల్ లాంటిది కానీ ఏమీ కూడా నేను యాడ్ చేయట్లేదు. అంటే మామూలుగా చక్రాల గిత్తకి ఆయిల్ పూస్తారు, నేను అది కూడా ఏమీ యాడ్ చేయట్లేదండి. ఉత్తనే పెట్టి ఆయిల్ మాత్రం చాలా హీట్లో ఉండాలండి. ఆయిల్ మాత్రం బాగా హీట్లో ఉంటేనే వేయంగానే టక్కని కాలుతాయండి. బాగా కరకర పిండి వంటకాలకి అన్నిటికీ కూడా కొంచెం ఆయిల్ బాగా హీట్లో ఉంటేనే బాగా వేగుతాయండి. ఇదిగోండి ఆయిల్ చూడండి, నేను చాలా తక్కువ ఆయిల్ పోసాను. మనకు పెద్దగా కూడా ఏం పీల్చదండి. మనం ఆయిల్ పీలుస్తుంది అని చెప్పేసి ఏం భయపడిన అవసరం లేదు. ఎందుకంటే మనం బియ్య పిండి వేస్తున్నాం కదండి ఒక గ్లాసు, దానివల్ల కరకరలాడతా చాలా బాగుంటాయి. మనం వీటిల్ని చక్రాల్లాగా కూడా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. అంటే కొంచెం లావుగా మనుబ్బులు అంటారు కదా, వీటిల్లోనే కొంచెం పెద్ద ప్లేట్ పెట్టుకుని, నేను సన్న కారపూస ప్లేట్ పెట్టాను కదండి, అలా కాకుండా లావు కారపూస ప్లేట్ పెట్టుకొని కూడా చక్రాలు లాంటివి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. అలా కూడా నేను చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మాత్రానికే వీడియోగా పెడుతున్నాను. మనకు అంటే మనం ఏ రకంగా చేసుకోవచ్చండి. కాలడానికి కూడా జస్ట్ టూ మినిట్సేనండి. ఇప్పుడు వేశాను నేను, వీడియో కూడా కట్ చేయలేదు. వేసి జస్ట్ అది చూడండి, నురుగు ఆగిపోయేంత వరకు ఉంచితే చాలండి. ఇప్పుడు పైన నురుగంతా వస్తుంది కదండి, అది మొత్తం ఆగిపోయింది అంటే కాలినట్టు లెక్క. జస్ట్ వేసిన రెండు నిమిషాలకే కాలిపోయిందండి. శనగపిండి తొందరగా వేగిపోతుందండి. ఫస్ట్ మనం సపరేట్గా ఒక బాండట్లో పెట్టుకోవాలండి. మనం డైరెక్ట్గా డబ్బాలో పెట్టామనుకోండి ఆయిల్ కారుతుంది. నేను ఫస్ట్ ఒక బాండట్లో పెట్టినందువల్ల గుంట బాండట్లో కొంచెం ఆయిల్ అంతా కూడా కిందకి దిగుతుంది ఏమన్నా వచ్చినా కానీ. కానీ ఆయిల్ అయితే అస్సలు రాలేదండి నాకైతే. జస్ట్ ఒక స్పూన్ అయితే కింద కారింది. అంటే దాంట్లో వేసిన తర్వాత, బాండట్లో వేసిన తర్వాత ఇదిగోండి కరకరలాడే క సన్న కారపూస రెడీ. మీకు మీరు ఇలానే జంతికలు లాంటివి కూడా యాస్టీస్ ఇదే పిండితో తయారు చేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. చాలా బాగున్నాయండి. జస్ట్ అట్లా అనంగానే ఇరిగిపోతా చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా. మీరు అన్నంలో నంచుకోవడానికి కానీ, ఏమన్నా అట్లా టీలోగా చాయ్ తాగేటప్పుడు, ఏమన్నా తినేటప్పుడు స్నాక్గా అట్లా అన్ని విధాలా యూస్ అవుతుంది. మెయిన్ మా పిల్లలైతే ఎక్కువ అన్నంలో నంచుకోవడానికి ఇష్టపడతారు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.